పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలకు ప్రభుత్వం ఆడబిడ్డలకు అందిస్తున్న కల్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ డబ్బులను కుటుంబాలు సద్వినియోగం చేసుకోవాలని బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి అన్నారు. గురువారం నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ పేదలను దృష్టిలో పెట్టుకొని వారికి అండగా నిలవాలన్న కారణంతో ఈ నిధులను అందజేస్తుంది అన్నారు. నిరుపేదల ఇంటిలో ఆడబిడ్డ పెళ్లికి ఎన్ని ఇబ్బందులు అవుతాయో గుర్తించి ప్రభుత్వం వారికి అండగా నిలుస్తుంది అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహెర్, రాష్ట్ర సహకార సంఘాల అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి, జెడ్పీ మాజీ ఉపాధ్యక్షురాలు రజితా యాదవ్, డిఆర్డీఏ పీడీ సాయాగౌడ్, ఎంపీడీఓ శ్రీనివాస్, తహసీల్దార్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పులి శ్రీనివాసరావు, నాయకులు బిల్లా రామ్మోహన్, నారాయణ చౌదరి, కృష్ణారావు, శంకర్ నాయుడు, శ్రీనివాస్, బంజకామప్ప, అమనుల్లా షరీఫ్, గంగాప్రసాద్, మోహన్ రెడ్డి, జయవర్ధన్ గౌడ్ తదితరులు ఉన్నారు.
కల్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అని మన ప్రభుత్వాలు చిన్న వాళ్లకు, బీద వాళ్లకు పెళ్లి చేసుకుంటే ఇబ్బంది కాదన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా 20 ఏళ్ళ కింద కూడా 25,000 ఇచ్చేవాళ్ళం మనం. షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ అది రాను రాను 1,16,000కు వచ్చింది. పోయిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ మన పిల్లల పైన ఇంత బాకీలు తెచ్చి, లక్షల కోట్లు బాకీలు తెచ్చి, కనీసం పెళ్లి చేసుకున్న బీద వాళ్లకు ఏదైతే 1,1016 ఇస్తామన్నారో అది కూడా ఇవ్వకుండా చేశారు. మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత తీయకుండా ఏం కాదు, ఆయన ఆయన చూసుకోవాలి కదా అంటాం. కానీ మనమందరం, మీరందరూ చిన్నవాళ్ళం, అట్లంటే బాగుండదన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఇప్పుడు మన బోధన్ మొత్తంలో 500 చెక్కులు ఇస్తున్నాం. అంటే 5 కోట్లు, నియర్లీ 5 కోట్ల రూపాయలు వస్తున్నాం. దాంట్లో ఇవాళ మీకు 60 లక్షలు, కోటి కంటే కొంచెం తక్కువ. ఏమో మిఠాయి మిఠాయి తెచ్చినావా లేదా మరి మాకు తినిపియాలి.